Hello hi friends, welcome back to my channel. ఖండాలను విడగొట్టే పెద్ద సముద్ర తీర రేఖ పేరు? Lithospheric plate boundary. అత్యధిక భూభాగమున్న దేశం? రష్యా. యువాన్ కరెన్సీని ఉపయోగించే దేశం? చైనా. కింది వాటిలో అత్యంత పొడవైన కాలువ? గ్రాండ్ కాలువ, చైనా. యాండీస్ పర్వతాలు ఏ ఖండంలో ఉన్నాయి? దక్షిణ అమెరికా. ఆన్సర్. ప్రపంచంలో అతిపెద్ద ఎడారి? అంటార్క్టికా మంచు ఎడారి. బోర్నియో ద్వీపం ఏ ఖండానికి చెందింది? ఆసియా. ఆన్సర్. అట్లాంటిక్ సముద్రాన్ని పసిఫిక్ సముద్రంతో కలిపే కాలువ? పనామా కాలువ. భూమి ఉపరితల ఉష్ణోగ్రత ఎక్కువగా ప్రభావితమయ్యే కారకం ఏమిటి? సూర్యరశ్మి కోణం. భూమిపై ఉష్ణోగ్రత తగ్గే రేటు ఎంత? ప్రతి వెయ్యి మీటర్లకు six point five degree centigrade. సంవత్సరంలో అత్యధిక ఉష్ణోగ్రత కలిగిన మాసం సాధారణంగా ఏది? జూన్. ఉష్ణరేఖకు సమీపంలో ఉష్ణోగ్రత ఎక్కువగా ఉండటానికి కారణం ఏమిటి? సూర్యుడు కాంతి నేరుగా పడడం. ఐసోథర్మ్స్ అంటే ఏమిటి? సమ ఉష్ణోగ్రతలు కలిగిన ప్రాంతాలను సూచించే రేఖలు. జలమండలానికి సమీపంలో ఉష్ణోగ్రతలు ఎలా ఉంటాయి? స్థిరంగా ఉంటాయి. భూమిపై అత్యధిక ఉష్ణోగ్రత నమో నమోదైన ప్రదేశం ఏది? Death valley. సముద్ర స్థాయికి దగ్గరగా ఉన్న ప్రాంతంలో ఉష్ణోగ్రత ఎలా ఉంటుంది? స్థిరంగా ఉంటుంది. ప్రపంచంలో అత్యధిక జల ప్రవాహం కలిగిన నది ఏది? అమెజాన్. ప్రపంచంలో నదుల పరంగా అత్యధిక దేశాల ద్వారా ప్రవహించే నది ఏది? ఈ నది పది దేశాల ద్వారా ప్రవహిస్తుంది. డాన్యూబ్ నది. Thank you friends, thank you for watching.